Hi friends, welcome to my channel. నేను మీ షాయిదాని మాట్లాడుతున్నానండి. ఈరోజు ఆన్లైన్ బ్యూటీ క్లాస్ అయితే క్లాస్లో ఏం చెప్తున్నాను అంటే, మనం eyebrows ఈజీగా ఎలా చేసుకోవాలో దాని గురించి అయితే ఈ క్లాస్ చెప్పడానికి అయితే వచ్చానండి. eyebrows మనం ప్రీవియస్ వీడియోలో ఒక eyebrows క్లాస్ కూడా చెప్పాము. కానీ ఈ క్లాస్లో ఏంటంటే, ఎవరైతే eyebrows చేయడానికి భయపడుతున్నారు, స్కిన్ తెగిద్దేమో, అమ్మ ఒక్కసారి ఆ eyebrows చేయాలంటే నాకు భయం వేస్తుంది అని భయపడే వాళ్ళకి నేను చెప్పే టిప్స్ కనుక పాటించి కనుక eyebrows చేస్తే స్టార్టింగ్లోనే మీరు eyebrows చేయగలుగుతారు. మన వీడియోలోకి వెళ్ళి ఎలా eyebrows చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం పౌడర్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే స్కిన్కి ఏదన్నా వాళ్ళు అప్లై చేసుకున్నా లేకపోతే స్కిన్ గట్టిగా మన థ్రెడ్కి పట్టకుండా ఉండటం కోసం ఈ టిప్ అయితే మనం ఎప్పుడైనా మనం eyebrows first starting powder apply చేసుకోవాలి. మనం అప్పర్ లిప్ కూడా చేద్దాము. అప్పర్ లిప్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇలా ఫస్ట్ మనం ఫోర్ హెడ్ కంప్లీట్గా తీసేసుకుందాం. ఎందుకంటే మన భయం అనేది ఈ ఫోర్ హెడ్ చేసేటప్పుడు పోయిద్ది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ షేప్లోకి వెళ్ళకూడదు. మనం షేప్లోకి వెళ్ళకుండా ఫస్ట్ ఇది మనం 5 టైమ్స్ వేసుకుందాం. 5 టైమ్స్ వేసేసుకొని ఇలా లూజ్గా ఇలా ఈ ఏలుతో ఇది పట్టుకొని దీన్ని ఇలా ఇలా మూవ్ చేసుకుంటూ మన ఫోర్ హెడ్ స్టార్ట్ చేద్దాం. షేప్లోకి మాత్రం వెళ్ళొద్దు, నిదానంగా చేయండి, ఫాస్ట్గా చేయొద్దు, ఎవరు మనల్ని కొట్టట్లేదు. చక్కగా మనం ఫోర్ హెడ్ మీద ఫస్ట్ ఫోర్ హెడ్ మీద ట్రై చేయాలి. మనం క్లయింట్కి చేసేటప్పుడు ఫోర్ హెడ్ మీద నిదానంగా 2 హెయిర్స్ 3 హెయిర్స్ తీసేసరికి మనకి అసలు ఎలా ఉంది, స్కిన్ పడుతుందా లేకపోతే చేయగలుగుతున్నామా అనేది మనకు తెలిసిద్ది అనమాట. ఫోర్ హెడ్ చేయడం నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం eyebrows చేసేటప్పుడు ఇటు లాస్ట్ నుంచి షేప్లోకి వెళ్ళకుండా ఇటు లాస్ట్ నుంచి కింద కనుబొమ్మను కింద లాగి పట్టుకోమని చెప్పాలి, పైన లాగి పట్టుకోమని చెప్పి స్పీడ్గా చేయకుండా ఒక్కొక్క హెయిర్ తీయడానికైతే ప్రయత్నించాలి. ఇలా తీస్తే కనుక ఒక హెయిర్ తీసేటప్పటికి మన స్కిన్ పడుతుందా లేదా అనేది తెలిసిద్ది. అప్పుడు మనకి ఎక్స్ట్రాస్ వరకే తీస్తూ ఉండాలి. ఫస్ట్ స్టార్టింగు ఎక్స్ట్రాస్ వరకే తీస్తే మనకి ఏమవుతుందంటే షేప్లోకి వెళ్ళకూడదు. షేప్లోకి వెళ్తే మాత్రం మనం షేప్ అవుట్ అయిపోతుంది కొత్త కాబట్టి. నిదానంగా ఎక్స్ట్రాస్ వరకే తీసి తర్వాత మనకు కొద్దిగా అలవాటు అయింది అన్నప్పుడు మనం షేప్లోకి వెళ్ళి షేప్ చేయాలన్నమాట. ఫస్ట్ ఫోర్ హెడ్ చేయాలి, తర్వాత కింద అటు నుంచి లాస్ట్ నుంచి చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మనం ఇప్పుడు నేను చేస్తున్నాను చూసారా, ఇక్కడ మాత్రం అస్సలు టచ్ చేయకూడదు. ఒక్క హెయిర్ పోయినా కూడా అది ఖాళీగా వచ్చేస్తుంది అనమాట. చక్కగా నిదానంగా చిన్న చిన్న హెయిర్ని మొత్తం కంప్లీట్గా తీసేసుకోవాలి. ఇటువైపు మనం కుడివైపునైతేనేమో ముందు నుంచి తీయాలి, ఎడం వైపుకైతే వెనక నుంచొని తీయాలి. అప్పుడైతేనే హెయిర్ ఈజీగా తీయగలుగుతాం మనం.
ఇలా తీసుకోవాలన్నమాట షేపు. చూస్తున్నారు కదా, బోల్డ్ షేప్లో కావాలన్నారు క్లయింట్, మనం బోల్డ్ షేప్లో చేసామన్నమాట. ఇలా నీట్గా, అంటే ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇటు కింద నుంచి తీసుకుంటే కనుక నిదానంగా ఒక్కొక్క హెయిర్ తీసుకుంటే మనకు చాలా నీట్గా వస్తుంది, భయం లేకుండా కూడా చేయగలుగుతాం. చూసారు కదా, ఇలా అంత షేప్లోకి వెళ్లకుండా లైట్ లైట్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అప్పర్ లిప్ ఎలా చేయాలో చూద్దాం.